నమస్తే, SR7TV news కి స్వాగతం.
ఉద్యోగులపై కఠినమైన ఆంక్షలు, వేధింపులు. ఆర్టీసీ అధికారులు 1/2019 సర్కులర్ను తుంగలో తొక్కి ఆర్టీసీ ఉద్యోగులపై పెడుతున్న అక్రమ కేసులను వెంటనే తొలగించాలని ఎన్ఎంయుఏ డిపో అధ్యక్షుడు పార్థసారథి, రాష్ట్ర కార్యదర్శి చెంచులయ్య, సెక్రటరీ బాబు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 1/2019 సర్కులర్లు ఉన్నతాధికారులు పక్కదారి పట్టిస్తున్నారన్నారు. సర్కులర్ను అమలు చేయడానికి బదులుగా ఉద్యోగులపై కఠినమైన ఆంక్షలు, వేధింపులు కొనసాగిస్తున్నారన్నారు. జీవోలో లేని అంశాలను అధికారులు ఇష్టారీతిగా శ్రమించే ఆర్టీసీ ఉద్యోగులపై మోపడం తగదన్నారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకోవాలన్నారు. ప్రభుత్వం ఇచ్చిన జీవోను అమలు చేయవలసిన అధికారులు వాటిని పక్కదారి పట్టించడం తగదన్నారు. ఆర్టీసీ ఉద్యోగులపై అక్రమ కేసులు, సస్పెన్షన్లు తొలగించాలని డిమాండ్ చేశారు. అధికారుల తీరు మారకుంటే మున్ముందు ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామన్నారు. అనంతరం డిపో గేటు ముందు నిలబడి నిరసన తెలుపుతూ జీవోను యథాతథంగా కొనసాగించాలని నినాదించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు NMUA state secretary M Chenchulaiah, depot secretary V Babu, depot president Parthasarathi, depot garage secretary S Sekhar, region committee member Naresh, depot committee సభ్యులు, గ్యారేజ్ కమిటీ సభ్యులు, పలువురు ఉద్యోగులు పాల్గొన్నారు.
National Mazdoor Unit Association, National Mazdoor Unit Association రాష్ట్ర ప్రెసిడెంట్ రమణారెడ్డి గారి నాయకత్వం, రాష్ట్ర ప్రెసిడెంట్ రమణారెడ్డి గారి నాయకత్వం, రాష్ట్ర ప్రెసిడెంట్ రమణారెడ్డి గారి నాయకత్వం, జిల్లా స్టేట్ సెక్రటరీ శ్రీనివాసరావు గారి నాయకత్వం, శ్రీనివాసరావు నాయకత్వం, శ్రీనివాసరావు నాయకత్వం. అలిపిరి డిపో మొండి వైఖరి, అలిపిరి డిపో మొండి వైఖరి, అలిపిరి డిపో మొండి వైఖరి, అలిపిరి డిపో మొండి వైఖరి, గూడూరు డిపో మేనేజర్ మొండి వైఖరి, గూడూరు డిపో మేనేజర్ మొండి వైఖరి, గూడూరు డిపో మేనేజర్ మొండి వైఖరి. 1/19 సర్క్యులర్ ను, 1/19 సర్క్యులర్ ను, 1/19 సర్క్యులర్ ను, 1/19 సర్క్యులర్ ను, అక్రమ సస్పెన్షన్లు, అక్రమ సస్పెన్షన్లు, అక్రమ సస్పెన్షన్లు, అక్రమ ఛార్జ్ షీట్లను, అక్రమ ఛార్జ్ షీట్లను, అక్రమ ఛార్జ్ షీట్లను. మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి.
ఎస్ఆర్టీసీలో 2019 జీవో ఇచ్చున్నారు. మనం ఆర్టీసీ నుంచి ప్రభుత్వంలోకి విలీనమైన తర్వాత కూడా ఆ 2019 జీవో సర్కులర్ను అమలు చేస్తా ఉన్నారు. కొంతకాలంగా ఈ డిపో మేనేజర్లు వాళ్ళకి అనుకూలంగా 2019 జీవోని అమలు చేయకుండా వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు నచ్చిన పద్ధతిలో ప్రభుత్వంలో విలీనమైందని చెప్పేసి వాళ్ళ మొండి వైఖరిని ప్రదర్శించు ఆ సర్కులర్కు విరుద్ధంగా కార్మికులు మన ఉద్యోగస్తుల మీద ఛార్జీలు ఇవ్వడం, అక్రమ సస్పెన్షన్ చేయడం ఇవి జరిపిస్తున్నారు. ఇందుకు మూలంగా మనం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గతంలో ఒక సంవత్సరం ముందు ఇటువంటి ఉద్యమాలు చేసి తరువాత ప్రభుత్వంతో గాని ఎండీ గారితో గాని చర్చించి ఖచ్చితంగా ఆర్టీసీ నందు 2019 సర్కులర్ను అమలు చేయాలని చెప్పేసి మన జీవో తీసుకొచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఉదాహరణకు మన గూడూరు డిపో మేనేజర్ గారు, అలిపిరి డిపో మేనేజర్ గారు, మన రీజనల్ మేనేజర్ గారు వాళ్ళ యొక్క మొండి వైఖరిని ప్రదర్శిస్తూ అక్రమ సస్పెన్షన్లు చేస్తూ ఆ 19 సర్కులర్కు విరుద్ధంగా ఉద్యోగస్తులకు అటు గ్యారేజీలు అయితేనేమి ఇటు ట్రాఫిక్ సిబ్బందికి అయితేనేమి అక్రమంగా ఛార్జ్షీట్లు ఇస్తూ సస్పెన్షన్లు చేస్తున్నారు. కాబట్టి దీనికి నిరసనగా మేము మన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు, మన రీజనల్ కమిటీ పిలుపు మేరకు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని
ఈరోజు రేపు
ఈ రోజు రేపు 2 రోజులు ఈ ధర్నా కార్యక్రమాన్ని జరిపిస్తున్నాము. ముఖ్యంగా ఆర్టీసీలో ఇచ్చినటువంటి 2019 సర్కులర్ను పూర్తిగా అమలు చేయాలని చెప్పి ఈ మేనేజ్మెంట్ ని, ప్రభుత్వాన్ని కోరుకుంటూ వీరు గాని ఆ మొండి వైఖరి విడవనాడకుండా వీళ్ళ యొక్క మొండి పద్ధతిని అవలంబిస్తే మేము మున్ముందుగా ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తూ కార్మికులను చైతన్యవంతులు చేసి మా కోరికలు తీర్చుకునేంత వరకు మేము ఈ ధర్నా కార్యక్రమం కానీ సమ్మె కార్యక్రమం కానీ మొదలైనవి మా రాష్ట్ర కమిటీ, రీజనల్ కమిటీ పిలుపు మేరకు చేస్తామని చెప్పేసి సవినయంగా తెలియపరుచుకుంటున్నాం.
చేపట్టాము. మరలా రీజనల్ కమిటీ పిలుపు మేరకు 25, 26 గేటు ధర్నాలు నిర్వహించాము. ఇది పరిష్కారం కాకపోతే రేపు ఏ కార్యక్రమం చేపట్టినా రీజనల్ మేనేజర్ గారు, డిపో మేనేజర్లే బాధ్యత వహిస్తారు. ఈరోజు ధర్నాతో విపరించుకోము, రేపు స్ట్రైక్కు పోతాము, ఆమర నిరాహార దీక్ష చేస్తాము, నిరాహార దీక్ష చేస్తాము. కాబట్టి దేనికైనా ఉద్యోగులు సిద్ధంగా ఉన్నాము. 1/19 సర్క్యులర్ వంటి విధానాలు, 1/19 సర్క్యులర్ విధానాలు ఏమిటంటే పాయింట్స్ విధానాలు. కలెక్టర్ కేసు ఇచ్చినా కానీ, కండక్టరు కలెక్టర్ కేసు ఇచ్చినా కానీ, డ్రైవర్ గారు ఫ్యాటల్ యాక్సిడెంట్ చేసినా కానీ, మెకానిక్ ఏదైనా బండి రెడీ చేసి బయట పోయి ఫెయిల్ అయినా కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోకూడదు అనేటువంటి విధానాల్లో కొన్ని మాత్రం మీకు చెప్తున్నాను. పాయింట్స్ విధానాలు ఉన్నాయి. దాన్ని బట్టి ఏ ఒక్క ఇది కానీ రిమూవల్, సస్పెన్షన్ అనేది దాంట్లో లేదు. ఆ విధంగానే మేనేజ్మెంట్ ముందుకు పోవాలి. తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ స్త్రీశక్తి పథకం ఇచ్చిన తర్వాత చాలా ఉద్యోగులు, కండక్టర్లు, డ్రైవర్లు కావచ్చు, మెకానిక్ స్టాఫ్ కావచ్చు, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకురా అంటే గతంలో 60 నుంచి 65% ఓఆర్ ఉండేది. ఈరోజు 110 ఓఆర్కి వచ్చింది. అంటే 65% ఓఆర్కి 90 నుంచి 110 ఓఆర్కి దరిదాపులుగా 30% ఎక్స్ట్రా ఉంది. కాబట్టి అంత ఓఆర్ అంత కలెక్షన్ మనం తీసుకొస్తున్నాము. కండక్టర్లు రోడ్డు మీద బస్సు పెట్టడమే గవర్నమెంట్ పెట్టిన విధానానికి సుమారు 100 నుంచి 150 మంది బస్సులో ప్రయాణిస్తున్నారు. మా నినాదం ఏమంటే ప్రతి ఒక్కరిని ఆపెక్కించుకోవాలని నినాదం ఉంది. ప్రతి ఒక్కరిని ఆపెక్కించుకున్నా కానీ డ్రైవర్ కండక్టర్లు విసిగిపోయి చాలా వరకు కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. అటువంటి దానికి కూడా మేము ముందుండి శ్రమించి, కండక్టర్ డ్రైవర్లు శ్రమించి అందరిని ఎక్కించుకొని గవర్నమెంట్కి మంచి పేరు తీసుకొని వస్తున్నాము. మన సభలోనే చంద్రబాబు నాయుడు గారు ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల్ని హర్షం వ్యక్తం చేశారు. ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు మాత్రమే నేను పెట్టిన విధానాలలో 6 పథకాల్లో స్త్రీశక్తి పథకము ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు మాత్రమే ఇంప్లిమెంట్ చేశారు. మిగతా ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదు నేను చెప్పిన పథకాలు. కాబట్టి ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు అంటే మా ఎండీ గారికి ఇచ్చినా ఒకటే, మన లీడర్కి ఇచ్చినా ఒకటే, మన కార్మికుడికి ఇచ్చినా ఒకటే. కాబట్టి ఎండీ గారికి ప్రశంసా పత్రాలు ఇవ్వడం జరిగింది. మన అసెంబ్లీలోనే ప్రత్యక్షంగా చంద్రబాబు నాయుడు నోటిగుండానే ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల్ని పొగడం జరిగింది, పనిపారాన్ని పెంచింది చెప్పడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ కూడా మమ్మల్ని చొరవ తీసుకొని మా యొక్క 1/19 సర్క్యులర్ని యథావిధిగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఆర్ఎం గారిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డిపో కమిటీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన డిపో సెక్రటరీ గారు మాట్లాడతారు. ఈ బాబు.
ఉద్యోగ భద్రత ఎంతోమంది శ్రమించి ఎన్నో రాష్ట్రాల యొక్క క్రోడీకరించి అక్కడున్న కష్ట నష్టాలను క్రోడీకరించి ఈనాడు 1/2 సర్కులర్ తేవడం జరిగింది. కానీ డిపో మేనేజర్ల మొండి వైఖరి, అసోసియేషన్లో మన గుప్పిట్లోనే ఉండాలి, వీళ్ళు మన చేతిలోనే ఉండాలన్న ఉద్దేశంతో పెద్దవాళ్ళు ఇచ్చిన సర్కులర్ను కూడా అమలు చేయకుండా మా గుప్పిట్లో ఎప్పుడు మీరు మా గుప్పిట్లో ఉండాలి అన్న ఉద్దేశంతోనే అలిపిరి డిపో మేనేజర్ అయితేనేమి, గూడూరు డిపో మేనేజర్ అయితేనేమి అక్రమ సస్పెన్షన్ చేయడం జరిగింది. దానిలో పాయింట్ వైజ్ ఉంది. శిక్షలు రిమూవల్ సస్పెన్షన్స్ లేకుండా 1/2019 సర్క్యులర్లో సస్పెన్షన్స్ రిమూవల్ లేకుండా ఏదైనా పనిష్మెంట్ చిన్న చిన్న పనిష్మెంట్లు ఇవ్వాలన్న ఆ ఉద్దేశం ఉంది. కానీ వీళ్ళు అక్రమ సస్పెన్షన్ రిమూవ్ చేసుకుంటూ పోతున్నారు. దీన్ని అరికట్టడానికి మా జిల్లా కమిటీ కాల్ చేయడం, 2 రోజులు ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేయమని చెప్పడం జరిగింది. ఆ ధర్నా కార్యక్రమం చేయడం అనే సందర్భంలో మొదటి రోజు ఈ రోజు మేము ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా పెద్ద ఉద్యమం కూడా చేయడానికి మేము వెనకాడబోమని కూడా మీ వార్తాపత్రికల ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. ఈ స్త్రీశక్తి పథకం మొట్టమొదటిగా బాగా సక్సెస్ అయిందని మన సీఎం గారు రాష్ట్ర శాసనసభలో చెప్పడం జరిగింది. కానీ మమ్మల్ని మెచ్చుకున్నారే కానీ మా కష్టాలను తీర్చండి అని మేము ఇప్పుడు రోడ్ల మీద వస్తున్నాం. మా కష్టాలు తీర్చడానికి మీ ద్వారా కూడా వాళ్ళకి విన్నవించుకున్నాం. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.